Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళ వీడియో వచ్చేసి క్లాస్లో ఇది అండ్ మా ట్రైనింగ్ సెంటర్లో అన్నట్టు. అండ్ చూస్తున్నారు కదా, చాలామంది ఇప్పుడు అంటే దర్శనానికి వెళ్ళి అట్లా ప్రసాదం తీసుకొచ్చినాయి కూడా ఇట్లా షేర్ చేసుకోవడం, అందరం కలిసి ఇట్లా ఈ విధంగా కూర్చొని అన్ని షేర్. నేనైతే ఒకటికి రెండు సార్లు ప్రసాదం తీసుకుంటాను, నాకు చాలా ఇష్టం కూడా అలా అన్నట్టు. బట్ మాకు ఇప్పుడు కింద కూర్చొని ఉన్నాం కదా, ఆల్రెడీ మాకు యోగా క్లాసెస్ కూడా చెప్తున్నారు అన్నట్టు త్రీ డేస్ నుంచి. అండ్ అలాగే కింద కూర్చొని మిగతా వర్క్ అంతా చేసుకుంటున్నాను, చేసుకుంటూ ఉన్నాం అన్నట్టు. ఫైనల్గా మొత్తం రికార్డ్స్ అన్నీ కంప్లీట్ చేయాల్సి అవన్నీ ఉన్నాయి, అవన్నీ షేర్ చేసుకుంటూ ఉన్నాము. ఎవరికి మాకు కొంచెం తొందరగా అయిపోయిన వాళ్ళేమో కొంచెం లేట్ అయిపోయిన వాళ్ళ అంటే లేట్గా సబ్మిట్ చేస్తున్న వాళ్ళకి కొంచెం మేము హెల్ప్ చేయడం, అలాంటి ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోవడం, అటు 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 సైడ్ ఏమో అటెండెన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ త్రీ ఫోర్ డేస్లో అండి రికార్డు సబ్మిట్ చేసేది ఉండే, దాంట్లోనే చాలామంది అసలు వేరే లెవెల్లో బిజీ ఉన్నారన్నట్టు. అసలు టైం సరిపోవట్లేదు, రికార్డ్ ఇవ్వాలి అండ్ చిన్న చిన్న అవి అంటే రికార్డులు పేస్ట్ చేసేటివి మొత్తం మనమే వర్క్ అంతా కంప్లీట్ చేయాలన్నట్టు అలా చాలా బిజీ అయిపోయారు. ఆ బిజీ టైంలో కూడా కొంచెం కొంచెం టైం తీసుకొని ఈ విధంగా అయితే అందరం కూర్చొని కింద కూర్చొని వర్క్ అనేది చేసుకుంటున్నాము. ఆల్రెడీ మాదైతే అయిపోయింది. అండ్ మాకు ఇంకా మా బెంచ్మెంట్ అండ్ అలాగే మా క్లాస్లో ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తున్నాం అన్నట్టు నేను మా చెల్లె. ఆ తర్వాత సారేమో చిన్నగా అంటే మీటింగ్ ఉంది అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి బయటికి వచ్చి కూర్చున్నాము. అంతలో వెనకాల సిస్టర్ చూసారు కదా, తన ఇంకా వర్క్ కాలేదని చెప్పేసి తను చేసుకుంటుంది. అటు స్పీచ్ నడుస్తుంది, తను వింటూనే ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటుంది అన్నట్టు. టైం వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. అండ్ మేమైతే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే బయట కూర్చొని సార్ చెప్తున్న స్పీచ్ వింటూ ఉన్నాం అన్నట్టు. అంటే ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అంటే కంప్లీట్ అవ్వబోతుంది కదా, ఫైనల్ అంటే ట్రైనింగ్ అంతా కంప్లీట్ అవ్వబోతుంది. అదేవిధంగా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, మీరు ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుకొచ్చి అవన్నీ చేయొచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అన్నట్టు మీటింగ్లో. అదేవిధంగా అండి మేము అంతే మధ్యాహ్నం వరకు ఉండేసి ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే ఇవాళ మా అంటే ఆడపడుచుది పాపది బర్త్డే ఉండి అందుకని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చి ready.
Hello everyone, welcome back to Lekhana boutique channel. మా ఆడబిడ్డ పాప పుట్టినరోజు ఫస్ట్ బర్త్డే అన్నట్టు అక్కడికి వెళ్తున్నాము. చలో మరి అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను. సోనమ్మ హాయ్ చెప్పు. ఎండ అయితే విపరీతంగా ఉంది, అసలు భరించలేము, అంత వేడి ఉంది. ఇది నాంపల్లి ఎగ్జిబిషన్లో కొన్నది. ప్లేన్ శారీ కదా అని వేసుకున్నాను, బట్ ఓవర్ అవుతుంది అయిందా నాకు తెలియదు. అది బాగానే ఉంది కదా. చలో
మేము అట్లా దిగామో లేదో అక్క వాళ్ళు అండ్ మా చెల్లె వాళ్ళు కూడా వచ్చేసారు. అక్క వాళ్ళు మేము కలిసి అయితే మళ్ళీ అక్కడ నుంచి ఏదో అనుకోకుండా అది కూడా అనుకొని వెళ్ళినట్టే అయింది.
నాతో పాటు అక్క వాళ్ళు లేట్ అయినాం కొంచెం, ఆల్రెడీ స్టార్ట్. మళ్ళీ పెట్టిందంటే ఎటైనా పోతారా? ఉన్నోళ్ళు ఎటు పోతారు చెప్పండి. చలో ఇది మా గ్యాంగ్.
ఉన్నోళ్ళు కనిపిస్తారు, పోయినోళ్ళు పోయిర్రు. పోయినోళ్ళు ఉన్నోళ్ళు కూడా పోమంటావా ఏంది? కాదు కదా.
అక్క అంటున్నారు అన్నట్టు, ఎక్కడ చూసినా మనమే కనిపిస్తున్నాము, మీరే కనిపిస్తున్నారు అంటున్నారు అని చెప్పేసి. ఏం చేస్తామండి, ఇప్పుడు ఉన్నోళ్ళే మా వాళ్ళు ఇక్కడ. అలా అన్నప్పుడు వాళ్ళు కనిపించకపోతే వేరే వాళ్ళు ఎలా కనిపిస్తారు? అండ్ మీకు కూడా అంటే చాలామందికి స్టిచ్చింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తారని నాకు తెలుసు. అండ్ నా నేను చేసేది కూడా అదే అదే పెట్టాలనే ఉద్దేశం నాది కూడా. బట్ మీకు పూర్తిగా బోర్ కొట్టకూడదు కదా, మధ్య మధ్యలో మా ఫ్యామిలీ వీడియోస్, మేము మా రిలేటివ్స్లో అలా చిన్న చిన్న ఫంక్షన్లు ఏమన్నా జరిగేది అవి షేర్ చేసుకుంటున్నాను అంతే. బట్ ఇది ఓవరాల్గా ఇవే పెట్టాలని ఏమీ లేదు. బట్ జస్ట్ మీకు కూడా బోర్ కొట్టకూడదు అండ్ మీకు కూడా కొంచెం అంటే ఓన్లీ రోజు స్టిచ్చింగే కాకుండా కొంచెం టైంపాస్ మీకు కూడా అవుతుంది కదా అని చెప్పేసి మా ఫ్యామిలీ అండ్ మా రిలేటివ్స్లో జరిగే ఫంక్షన్ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతేగాని దీంట్లో ఏది లేదు. బట్ ఎవరేమనుకున్నా నాకైతే ఏమీ పర్వాలేదు. అండ్ మీ అందరి సపోర్ట్ ఉన్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు ఏమనుకుంటే నాకేం పెద్దగా ఇబ్బంది లేదు. అండ్ నేను వేరే వాళ్ళ కోసం ఏమీ చేయట్లేదు, నా కోసం నాకు ఇంట్రెస్ట్తో నేను చేస్తున్నాను కాబట్టి వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారా, వేరే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అవన్నీ మనకు అవసరం లేదు. వేరే వాళ్ళు మాట్లాడతారు, వేరే వాళ్ళు ఏదో చేసి అంటే అంటున్నారా అని అనుకుంటే మనం అక్కడనే ఉండిపోతాం అన్నట్టు. అందుకని చెప్పేసి అండ్ దీంట్లో యూట్యూబ్లో కానీ ఇప్పుడు దేంట్లో అయినా సరే మనం వచ్చినాము అంటే ఒక్కటికి రెండు సార్లు అవన్నీ ప్రిపేర్ అయ్యే వస్తాం అన్నట్టు. అలాంటప్పుడు ఎవరు ఏమనుకున్నారా, ఏం చేసినా అంటే ఏం మాట్లాడుకున్నా మనకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఇవాళ అంతే అన్నట్టు మనం కూడా అవి అంతే తీసేసేయాలన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పాప అయితే నిజంగా ఏడుస్తుందండి. ఎండ ఘోరంగా ఉండే కదా, తనకు నిజంగా చికాకు అనిపిస్తుంది అన్నట్టుంది డ్రెస్ వేసుకొని, అంటే కొంచెం హెవీ డ్రెస్ వేసుకొని ఉంది కదా, అందుకని చెప్పేసినేమో పాపం ఏడుస్తుండే. మేము ఇది లాస్ట్కి టకటక ఫొటోస్ దిగేసి వచ్చేద్దాం, తన కోసం రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి కలిసి వెళ్ళాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ మా చెల్లె అండ్ పిల్లలు అండ్ వాళ్ళ అయిపోయినాక మేము కూడా వెళ్ళి ఈ విధంగా అయితే కలిసేసి వచ్చినాము. అండ్ పాపకు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టద్దు అనిపించింది నాకు, చూస్తుంటే భలే క్యూట్గా ఏడుస్తుండే. అండ్ డ్రెస్కి హెవీ డ్రెస్ ఉండే కదా, అందుకనే పాప చికాకు పడుతుంది. చూస్తున్నారు కదా ఎలా ఏడుస్తుందో, అందుకని చెప్పేసి మేము త్వరగా కలిసేసి వచ్చేసినాం అన్నట్టు. మళ్ళీ కొంచెం పడుకుంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి మా బంధువులందరినీ చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు మా పిల్లలు. అండ్ వైట్ షర్ట్ వేసుకున్న మా బావ కొడుకు, మా బాబు, ఆ తర్వాత మా మరిది కొడుకు, మా ఇద్దరు పిల్లలు. మా బాబ అంటే మా బావ వాళ్ళ పాప యూఎస్లో ఉంటుంది తను. వీళ్ళ అన్నదమ్ములు అయితే ఈ విధంగా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత భోజనానికి అయితే వెళ్ళిపోయాము మేము. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుండేనండి. నేను చెప్పాను కదా, ట్రైనింగ్ నుంచి ఇటే వచ్చేసాను. పొద్దున ఏదో హడావుడిగా కొంచెం లైట్గా అలా టిఫిన్ చేసేసి వెళ్ళాను అన్నట్టు. అండ్ అంతలోనే నేను రిటర్న్ అంటే ట్రైనింగ్ నుంచి రిటర్న్ వచ్చేసరికి పిల్లలు రెడీ ఉండి అక్కడ నుంచి అయితే మేము ఫంక్షన్కి రెడీ అయ్యి వచ్చేసాను. మళ్ళీ అటెండెన్స్ మస్ట్ అని చెప్పేసి అంటున్నారు కదా అని చెప్పేసి ఎందుకు పోగొట్టుకోవడం లే, లోకలే కదా, తొందరనే వచ్చి మళ్ళీ అటెండ్ అవ్వచ్చు అని చెప్పేసి మేమైతే మార్నింగ్ ఫంక్షన్కి అనేది వెళ్ళామన్నట్టు. అదేవిధంగా మా పిల్లలు తింటున్నారు, అటు సైడ్ మేము తింటున్నాము. అండ్ భలే సరదాగా అనిపిస్తాయండి ఈ మధ్యలో ఫంక్షన్లు. ఇది కొంచెం బిజీ బిజీ ఓన్లీ ట్రైనింగ్లో వెళ్ళడం కూడా అలా కొంచెం ఫంక్షన్లు అన్నీ మిస్ అవుతున్నాం. దూరం ఫంక్షన్లు అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది ఇటు అటు అని చెప్పేసి వెళ్ళట్లేదు. బట్ లోకల్లో అయితే అన్ని ఫంక్షన్లు అటెండ్ అవుతున్నాము. అండ్ ఇక్కడ అంటే ఆల్రెడీ తిన్నాము, అయిపోయింది. మళ్ళీ ఇంకా లాస్ట్కి ఇంకోసారి అయితే ఇలా జిలేబీ తింటున్నాము అందరం కలిసి. అండ్ ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇంకా మిగతా వాళ్ళు కూడా తింటూ ఉన్నారు అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదండి మా సార్ వాళ్ళ మామయ్య వాళ్ళ కొడుకు అన్నట్టు అన్నయ్య. అండ్ వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తారు మా వీడియోలో, ఎందుకంటే అటు సైడ్ మేము తక్కువగా అంటే ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీలో ఏమైనా ఫంక్షన్లు జరిగితే వెళ్తాము. ఈ మధ్యలో అయితే ఏమీ ఫంక్షన్ లేవు కాబట్టి మీరు కూడా చూడలేదు అని చెప్పేసి నేను ప్రత్యేకంగా అన్నయ్యను చెప్ అంటే చూపిస్తున్నాను అన్నట్టు చెప్తున్నాను. మీ త్వరలో ఏమన్నా ఒకవేళ వీలైతే, ఇంకా ఏంది సమ్మర్ మొత్తం అయిపోయింది, వీలు యాక్చువల్లీ సమ్మర్లో అయితే వీలైతే మొత్తం గెట్ టుగెదర్ లాగా చిన్నగా పెడదాం అనుకున్నాము మా అత్తవారి పుట్టింటి తరపున. బట్ ఇలా ఇలా మొత్తం గడిచిపోయింది ఎక్కడోళ్ళు అక్కడ. అండ్ ఈ విధంగా అయితే ఆ తర్వాత అండ్ తిన్నాక అందరం ఇంట్లో లోపల కూర్చొని మా అన్నయ్య వాళ్ళు అండ్ అదేవిధంగా మా బావాళ్ళు వాళ్ళు ముచ్చట్లు పెడుతుంటే మేమేమో బయట కూర్చొని మేము ముచ్చట్లు పెడుతున్నాం అన్నట్టు సరదా సరదాగా జరిగిపోయింది మొత్తం. అండ్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ ఫుడ్ కూడా చాలా చాలా బాగుండే. అందరినీ కలిసినాం చాలా రోజుల తర్వాత, భలే హ్యాపీగా అనిపించింది నాకు. అండ్ బయట ఇక్కడ కూర్చొని మేమందరం ముచ్చట్లు పెడుతున్నాం అన్నట్టు. బట్ వీడియో కొంచెం క్వాలిటీ తగ్గింది, బట్ అడ్జస్ట్ అయిపోండి, ఏం చేస్తాం ఇక తప్పదు కదా అందుకని చెప్పేసి. నచ్చితే తప్పకుండా మా video like and share subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.